అందరికీ కూడా నమస్కారం అండి. మరి ఈ రోజున కేంద్ర మంత్రివర్యులు Rammohan Naidu గారి మీద Majji Srinivasa Rao గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అసలు అవంతా కూడా ఎందుకు చేశారో అర్థం కాని పరిస్థితిలో అందరూ కూడా ఉన్నారు. Majji Srinivasa Rao గారు మాట్లాడుతూ ఏమంటారంటే, అసలు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్కి భూసేకరణ చేసిందే వైకాపా ప్రభుత్వం, అంతా కూడా జగనే చేశారు, అసలు టీడీపీ ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పి అంటా ఉన్నారు. ఒకసారి మనం చరిత్రలోకి వెళ్ళాము అంటే భోగాపురం ఎయిర్పోర్ట్ రాకూడదు అని చెప్పి మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. భూసేకరణ అంతా కూడా తెలుగుదేశం పార్టీ చేసి 2019లోనే దీనికి శంకుస్థాపన చేయడం అనేది జరిగింది. చేసిన భూసేకరణలో కొంత మొత్తం వరకు కూడా వైకాపా కార్యకర్తలది, నాయకులది ఉంటే వాటి మీద కేసులు పెట్టించి మరి కొంతవరకు ఈ ప్రాసెస్ ని హాల్ట్ చేసింది వైకాపా పార్టీ. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు మీరే మళ్ళీ తీయించి ఉండొచ్చు. అసలు మీరు 5 సంవత్సరాల్లో భోగాపురం ఎయిర్పోర్ట్ ని చిత్తశుద్ధితో పూర్తి చేసి ఉండొచ్చు కదా. మీరే దాన్ని ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రజలందరికీ కూడా అంకితం చేసి ఉండొచ్చు కదా. అదంతా ఏమీ చేయకుండా మీరు ఈ రోజున ఈ రకంగా మాట్లాడడం సబబు కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకో సంవత్సరంలో ఈ ఎయిర్పోర్ట్ ని పూర్తి చేసి ఉత్తరాంధ్రకి అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ ప్రాజెక్ట్ ని అంకితం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే, మరి వైకాపా ప్రభుత్వం కూడా గతంలో ఉండేది, మీ నుంచి ఒక 22 ఎంపీలు కూడా అక్కడ ఉండేవారు. ఎవరైనా Rammohan Naidu గారిలాగా కానీ, పెమ్మసాని చంద్రశేఖర్ గారిలాగా కానీ, భరత్ గారిలాగా కానీ, శబరి గారిలాగా కానీ ఎవరైనా మీరు మాట్లాడారా? ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరపునున్న కేంద్ర మంత్రులు గాని, ఎంపీలు గాని బాగా చదువుకున్నవారు, వారికి ప్రాజెక్టుల పట్ల పూర్తి అవగాహన ఉంది. మరి Rammohan Naidu గారు భోగాపురం ఎప్పటికప్పుడు విజిట్ చేస్తూ ప్రతిసారి కూడా ప్రెస్కి ఎంతెంత పనులు అయ్యాయి అని చెప్పి చెప్పడంలో తప్పేముంది? అలా చెప్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? ఇవన్నీ కూడా సబబు కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.